నమస్కారం అండి. మా ఛానల్ చూసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు టాపిక్ అనేది మన బట్టలకు, చెప్పులకు, వంటికి రాసే మరుగుమందు. ఇంకోటి కడుపుకు పెట్టే మందు. మన చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ ఇలాంటి కర్రీలో పెట్టడం జరుగుతుంది. మన భార్య అనేది వేరే వ్యక్తితోని ఏదైనా సమస్య వచ్చినప్పుడు, భర్త వేరే వ్యక్తితోని సంబంధం వచ్చినప్పుడు, లేకపోతే బాధ పెట్టినప్పుడు, రోజు తాగి వచ్చి కొట్టినప్పుడు అనేది ఈ మందు అనేది పెట్టడం జరుగుతుంది. ఈ మందు మీరు పెట్టారనుకో, ఎలాంటి మనిషి అయినా మారిపోవడం, మన చెప్పు చేతిలో రావడం, మన చెప్పిన మాట అనేది చేయడం జరుగుతుంది. చూడండి ఒక్కసారి ఇది ఈ మందు అయితే ఒక్కసారి అయినా మీరు తీసుకున్నప్పుడు ఎలా పెట్టాలంటే మీ బాడీ నుంచి పెట్టడం జరుగుతుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చి తీసుకెళ్ళచ్చు. అందరి.